BSR వార్తలకు స్వాగతం. సిపిఎం మాజీ పట్టణ కార్యదర్శి, మున్సిపల్ మాజీ కౌన్సిలర్ ఫ్లోర్ లీడర్ కామ్రేడ్ బట్టుపల్లి శ్రీనివాస్ 14వ వర్ధంతి నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా కామ్రేడ్ బట్టుపల్లి శ్రీనివాస్ భువనగిరి సిపిఎం మాజీ పట్టణ కార్యదర్శి, మున్సిపల్ మాజీ కౌన్సిలర్ ఫ్లోర్ లీడర్గా పనిచేశారు. ఆయన విద్యార్థి దశ నుండి ఎస్ఎఫ్ఐ లో డివిజన్ కార్యదర్శిగా, కార్మిక రంగంలో సిఐటియు కార్యదర్శిగా, సిపిఎం పార్టీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్గా ఆయన పనిచేశారు. భువనగిరిలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో 14 వర్ధంతి నిర్వహించారు. భూ పోరాట ఉద్యమంలో రాజీ లేని పోరాటం నడిపారు. భువనగిరి బైపాస్ రోడ్డు వద్ద గల ఇందిరమ్మ కాలనీ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆయన పోరాట ఫలితమే భువనగిరి పట్టణంలో ఇల్లు లేని పేదల గురించి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మించాలని ఉద్యమంలో భాగంగా ఆయన ఆమరణ నిరాహార దీక్షను చేపట్టారు. అప్పట్లో ఎమ్మెల్యేగా ఉన్న ఎలిమినేటి ఉమా మాధవరెడ్డి ఇండ్లు లేని అందరికీ ఇండ్లు ఇస్తామని ఆమె హామీ ఇవ్వడంతో ఆయన దీక్షను విరమించారు. ప్రజల మధ్యలోనే ఉండి ప్రజల కొరకు పోరాడుతుండే కామ్రేడ్ బట్టుపల్లి శ్రీనివాస్. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఎండి జాంగీర్, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యురాలు బట్టుపల్లి అనురాధ, భువనగిరి పట్టణ కార్యదర్శి మాయకృష్ణ, సిఐటియు జిల్లా నాయకులు దాసరి పాండు, సిపిఎం పార్టీ జిల్లా నాయకులు మాటూరి బాలరాజు, సిఐటి నాయకులు గంధమల్ల మాతయ్య, బందల ఎల్లయ్య, వార్డు కార్యదర్శి దండు యాదగిరి, దండు పద్మారావు, నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎర్ర జెండ గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. ఎర్ర జెండ గుండెల్లోన కమ్యూనిస్టు వీరులయమ్మ, పోరాటాల ధీరులయమ్మ. కంపెనీ చిత్రం నడిపించిన ప్రణాళికలు.
చీమల దండై ఉరికిన వాళ్ళు, పాముల కోరలు పీకిన వాళ్ళు, చేతుల పంతం సంకల బిడ్డ ఊరు వాడతో కదిలిన వాళ్ళు, చేతుల పంతం సంకల బిడ్డ ఊరు వాడతో కదిలిన వాళ్ళు, ఆకలి మట్టకు దోపిడి ఎర్ర జెండ గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. కార్మిక వీరుల సమ్మెటలగును, నలార మీ కంటి చూపులే కార్మిక.
ఉంటూ ఈ సమావేశాన్ని మనం నిర్వహిస్తాను. ఈ వర్ధంతి దాదాపు సుమారు 14 సంవత్సరాలు చనిపోయి ఉన్నారు. కాబట్టి ఎందుకంటే అలాంటి వ్యక్తులు ప్రజల గురించి ఎప్పుడు నిత్యం పోరాటం చేసి ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల మధ్యలోనే ఎప్పటికీ ఉంటారని చెప్పి గుర్తు చేస్తూ ఉదాహరణకు మనం బట్టి చేసుకుంటా ఉన్నాం. ఈ విధంగా మనం ఈరోజు ఇక్కడ కూకున్నామంటే మన పార్టీ నిబంధనలు అందరి ప్రకారంగా మనందరం ఉండి ఈ సభను నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ సభకు రాష్ట్ర సెక్రటరీ సభ్యులు జాంగీర్ అన్న మాట్లాడవలసిందిగా కోరుతాం.
సేనన్న కామ్రేడ్స్, సభాధ్యక్షులు పట్టణ కార్యదర్శి మాయకృష్ణ గారు, పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ బట్టుపల్లి అనురాధ గారు, భువనగిరి ధన్యవాదాలు. అమరజీవి కామ్రేడ్ సీనన్న ప్రజా ఉద్యమంలో పనిచేస్తూ ప్రజా జీవితంలో నిరాడంబరమైనటువంటి జీవితాన్ని గడిపి ఉద్యమమే ఊపిరిగా పనిచేసినటువంటి ఒక గొప్ప నాయకుడు. మారుతున్నటువంటి వ్యవస్థలో ఎప్పటికప్పుడు ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ మనను పరిపాలిస్తున్నటువంటి పాలకుల యొక్క తప్పుడు విధానాల్ని ప్రజల్లో ఎండగడుతూ చైతన్యవంతం చేయడం అనేటువంటిది కమ్యూనిస్టుల యొక్క ప్రధానమైనటువంటి కర్తవ్యం.
అనేక మార్గాలు ఉన్నాయి ఈ వ్యవస్థలో రాజకీయాలు చేయడానికి, ప్రజలకు సేవ చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. కానీ సీనన్న అనుసరించినటువంటి మార్గం విప్లవ మార్గం. బూర్జువా రాజకీయాలు, పెట్టుబడిదారు రాజకీయాలు, అలాగే మతోన్మాద రాజకీయాలు, తప్పుడు పద్ధతుల్లో ప్రజల్ని నమ్మించి మోసగించేటటువంటి రాజకీయాలు ఒకవైపు ఉంటే వాళ్ళే మహానాయకులుగా తయారవుతారు. అనేక సౌకర్యాలు అనుభవించినటువంటి వాళ్ళు నాయకులుగా చలామైన అయినా కూడా పేక మేడలాగా కూలిపోతారు తప్ప ప్రజల్లో ఉండరు, ప్రజా జీవితాల్లో ఉండరు. ఏ ప్రజా జీవితాల్లో ఉండాలంటే కొన్ని త్యాగాలు అవసరం. అందుకే సీనన్న చేసినటువంటి త్యాగాలు, కష్టము, ఎర్ర జెండా నమ్ముకొని తాను నడిచినటువంటి మార్గము, ఇవన్నీ చూస్తే ప్రజలందరూ కూడా సీనన్నని ఆదరించారు. ప్రజలందరూ కూడా తమ నోట్లో సీనన్నని ఎప్పుడు కూడా పలకరిస్తూ ఉన్నారు అంటే దానికి కారణం దాని వెనకాల ఉన్నటువంటి శ్రమ, దాని వెనకాల ఉన్నటువంటి సైద్ధాంతిక నిబద్ధత. అందుకే భువనగిరి పట్టణములో బట్టుపల్లి శ్రీనివాస్ గారు 14 సంవత్సరాలు వారు చనిపోయినా కూడా ఇప్పటికీ సీనన్న పేరు స్మరణలో ఉన్నది అని అంటే మామూలు విషయం కాదు. ఎవరికి ఇంత గౌరవం దక్కదు. చాలామంది చనిపోయిన తర్వాత ఏడాది కాగానే, 2 ఏళ్ళు కాగానే మర్చిపోతున్న సందర్భాలు ఉంటాయి. కానీ 14 ఏళ్ళైనా ఇప్పటికీ వారి పేరు సజీవంగా ఉన్నది. వారు పట్టినటువంటి మార్గము ఏదైతే ఎర్ర జెండా మార్గం ఏదైతే ఉందో ఇప్పటికీ ఆ మెరుపు మెరుస్తూనే ఉన్నది.
అమరజీవి కామ్రేడ్ బట్టుపల్లి శ్రీనివాస్ అని అంటున్నారు. ఎందుకంటే తను లేకున్నా, తను చనిపోయి 14 సంవత్సరాలు అవుతున్నా ఇంకా జనం గుండెల్లో సీనన్న అనే నినాదం వినబడుతుంది. అంటే జనం కోసం తను పోరాటాన్ని ఎంచుకొని ప్రజల సమస్యలపైన నిత్యం పోరాడుతూ వారికి అండగా ఉంటూ జనంలో మమేకమై జనంతో ఉన్నాడు కాబట్టి ఈరోజు అమరజీవిగా మిగిలిపోయాడు. అమరజీవిగా మిగిలిపోయిన నాయకుడు బట్టుపల్లి శ్రీనివాస్ గారు. తను చిన్నప్పటి నుంచే ఉద్యమానికి ఆకర్షితుడై ఎస్ఎఫ్ఐలో చేరి విద్యార్థి సమస్యలపైన అనేక పోరాటాలు చేస్తూ ఆ తర్వాత సిఐటి నాయకుడిగా కార్మికుల సమస్యలపైన పోరాటాలు చేస్తూ పట్టణ సెక్రటరీగా, మున్సిపల్ ఫ్లోర్ లీడర్గా పట్టణంలోని సమస్యలపైన మున్సిపల్లో గొంతెత్తి సమస్యల పరిష్కారాలకై అనేక ఆందోళన పోరాటాలు చేసినారు. ఎంతో మందికి రేషన్ కార్డులు, పెన్షన్లు, ఇళ్ల స్థలాలు. ముఖ్యంగా ఈరోజు జనమంతా బట్టుపల్లి సీనన్న అని అంటందుకు కారణం ముఖ్యమైనటువంటిది భూ పోరాటం. ఇవాళ ఏదైతే తన స్తూపాన్ని ఇక్కడ కట్టారో పోరాటం జరిగింది. గుడిసెలు వేసుకొని ఈ స్థలంలో మొత్తం కూడా అందరు గుడిసెలు వేసుకోండి, జనం పొద్దున్న లేస్తే ఇక్కడే సద్ది కట్టుకొచ్చుకొని ఉండి సీనన్న ఏం కూర తెచ్చిందంటే, సీనన్న అన్నం తిని ఆకలి అవుతుందంటే తలా ఒక ముద్ద పెట్టండి రా, జనం దగ్గర నుంచి ముద్దను తిని వాళ్ళ సమస్యల కోసం పోరాటం చేసింది. ఇవాళ ఇందిరమ్మ కాలనీ, సింగనగూడెం దగ్గర ఉన్నటువంటి ఇందిరమ్మ కాలనీ, హుస్సేనాబాద్ దగ్గర ఉన్నటువంటి ఇందిరమ్మ కాలనీ కూడా ఆ కాలనీ పోరాటానికి ఎంతో శ్రమించింది. ఆ ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ప్రభుత్వాలు మాట మార్చి దాన్ని జాప్యం చేస్తున్నా ఈ రకంగా అయితే రాదు అని ఒక కార్యక్రమాన్ని ఎంచుకొని ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నాడు. తన ఆరోగ్యం ఇబ్బంది అవుతుందని తెలిసినా కూడా ఇళ్ల స్థలాలు ముఖ్యం, ప్రజలు ముఖ్యం, ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చినవో పార్టీగా ఆ హామీని నెరవేర్చాలనే లక్ష్యంతోనే ఆమరణ నిరాహార దీక్ష తీస్తే అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే ఉమామాధవరెడ్డి గారు, ఆర్డీఓ గారు వచ్చి ఖచ్చితంగా మేము ఆ ఇండ్లను మంజూరు చేస్తామని హామీ ఇవ్వడంతో తను విరమించుకోవడం అనేది జరిగింది. ఒక సమస్య ఎక్కడ ఉన్నా ఆ సమస్య దాన్ని పరిష్కారం అయ్యేంత వరకు కూడా తను ఆ సమస్య పైన ఉండి ఆ సమస్యను పరిష్కారం చేసే విధంగా కూడా పోరాటం చేసేది.